JR NEWS TELUGU గుంటూరు ప్రతినిధి. ఈరోజు గుంటూరు జిల్లా పోలీస్ ఎన్నికల అబ్జర్వర్ అధికారిగా నియమితులైన శ్రీ సత్యార్థ్ అనిరుద్ పంకజ్ ఐపీఎస్ గారు త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల సందర్భంగా గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారితో పాటు కలిసి గుంటూరు జిల్లా ఎన్నికలకి సంబంధించిన పోలీస్ అధికారులతో సమీక్ష సమావేశాన్ని పోలీస్ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించి సార్వత్రిక ఎన్నికల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని మరియు ఇతర డ్యూటీల విషయంలో పాటించాల్సిన ఎన్నికల medical code of conduct rules గురించి అధికారులకి సూచించారు. ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్కి అనుగుణంగా పారదర్శకత, నిష్పక్షపాతంతో ఎన్నికల విధులు నిర్వహించాలని అధికారులని కోరారు. గుంటూరు జిల్లాలో క్రిటికల్ పోలింగ్ స్టేషన్ గురించి తెలుసుకొని ఎలక్షన్ కమిషన్ నియమావళి, ఎలక్షన్ కమిషన్ వారి ఎలక్షన్ గైడ్ లైన్స్ ప్రకారం నడుచుకునే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులని కోరారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో గుంటూరు పోలీస్ కార్యాలయంలో ఉన్న కాన్ఫరెన్స్ హాల్కి విచ్చేసిన గౌరవ గుంటూరు జిల్లా పోలీస్ ఎన్నికల అబ్జర్వర్ శ్రీ సత్యార్థ్ అనిరుద్ పంకజ్ ఐపీఎస్ గారిని జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారు మర్యాదపూర్వకంగా కలిసి స్వాగతం పలికారు. గుంటూరు జిల్లా పోలీస్ ఎన్నికల అబ్జర్వర్ శ్రీ సత్యార్థ్ అనిరుద్ పంకజ్ ఐపీఎస్ గారు గుంటూరు జిల్లాలోని నియోజకవర్గాల పోలీస్ నోడల్ అధికారులని పరిచయం చేసుకొని అనంతరం పోలీస్ అధికారులతో ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ సమీక్ష సమావేశాన్ని గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారితో పాటు కలిసి నిర్వహించారు. ఈ సమావేశంలో గుంటూరు జిల్లా యొక్క నైసర్గిక మరియు భౌగోళిక విస్తీర్ణం, సరిహద్దులు, అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాలు, మండలాలు, పోలింగ్ లొకేషన్లు, పోలింగ్ స్టేషన్లు, చెక్పోస్టుల వివరాలు, వల్నరబుల్ మ్యాప్ మొదలైనవి, ఈ ఎన్నికలకి సంబంధించి పోలీసు అధికారులు తీసుకుంటున్న చర్యలు మరియు విధుల గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా జిల్లా ఎస్పీ గారు గుంటూరు జిల్లా పోలీసు ఎన్నికల అబ్జర్వర్ శ్రీ సత్యార్థ్ అనిరుద్ పంకజ్ ఐపీఎస్ గారికి వివరించారు. ఈ సందర్భంగా గుంటూరు జిల్లా పోలీస్ ఎన్నికల అబ్జర్వర్ శ్రీ సత్యార్థ్ అనిరుద్ పంకజ్ ఐపీఎస్ గారు మాట్లాడుతూ, సార్వత్రిక ఎన్నికల్లో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా గైడ్లైన్స్కి అనుగుణంగా పారదర్శకతతో, నిష్పక్షపాతంతో ఎన్నికల విధులు నిర్వహించాలని, రాబోయే ఎన్నికల్లో ప్రజలకి రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకునేలా చూడాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఎన్నికల్లో అక్రమాలపై కఠినంగా వ్యవహరించాలని, ప్రతి ఒక్కరూ తమ విధుల్ని బాధ్యతాయుతంగా నిర్వర్తించి ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా చూడాలని ఆకాంక్షించారు. గుంటూరు జిల్లాలో ఎస్ఎస్టీ, ఎఫ్ఎస్టీ టీంకి సంబంధించి వివరాలు అడిగి తెలుసుకుని తనిఖీలు నిర్వహించే సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులని కోరారు. ఎన్నికల విధుల పట్ల నిర్లక్ష్యానికి తావిస్తే కఠిన చర్యలకు గురికావాల్సి ఉంటుందని అధికారులకి సూచించారు. అలాగే ఎన్నికల్లో ఈవీఎంల రవాణా, స్ట్రాంగ్ రూమ్లకి సంబంధించి భద్రతా నియమాలు, భద్రతా విషయాలు, సిబ్బందికి సదుపాయాలు మరియు ఇతర విషయాలపై కూడా అధికారులకి సూచనలు తెలియజేశారు.
అదేవిధంగా గుంటూరు జిల్లాలో ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్ల గురించి క్షుణ్ణంగా చర్చించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులని కోరారు. ఎన్నికల సందర్భంగా జిల్లాలో ఎటువంటి ఒత్తిళ్లకి లోను కాకుండా పార్షియల్గా ఎలక్షన్ విధులు నిర్వహించాలని అధికారులని కోరారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, గుంటూరు జిల్లాలో ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ట్రబుల్ మాంగర్స్ వారిని గుర్తించి వారి ప్రవర్తనల మీద నిఘా ఉంచాలని అధికారులకి సూచించారు. ఈ రోజు జరిగిన సమావేశంలో గుంటూరు జిల్లా పోలీసు ఎన్నికల అబ్జర్వర్ శ్రీ సత్యార్థ్ అనిరుద్ పంకజ్ ఐపీఎస్ గారితో పాటు గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారు, ఈస్ట్ అడిషనల్ ఎస్పీ శ్రీ నచికేత్ షెల్కే ఐపీఎస్ గారు, లా అండ్ ఆర్డర్ అదనపు ఎస్పీ శ్రీనివాసరావు గారు, అడ్మిన్ అదనపు ఎస్పీ మరియు ఎన్నికల నోడల్ అధికారి అయిన శ్రీ జీవి రమణమూర్తి గారు, సెబ్ అడిషనల్ ఎస్పీ శ్రీ వెంకటేశ్వరరావు గారు, ఏఆర్ అదనపు ఎస్పీ శ్రీ హనుమంతు గారు, ట్రైనీ ఐఏఎస్ శ్రీ మనోజ్ హెగ్డే ఐపీఎస్ గారు, south sub division DSP Shri Mehboob Basha గారు, స్పెషల్ బ్రాంచ్ డీఎస్పీ శ్రీ పోతురాజు గారు, తుళ్ళూరు సబ్ డివిజన్ డీఎస్పీ అశోక్ కుమార్ గౌడ్ గారు, మంగళగిరి డీఎస్పీ శ్రీ రవికాంత్ గారు, SC ST SC cell DSP Shri Mallikarjunarao గారు, ఏఆర్ డీఎస్పీ శ్రీ శాంతకుమార్ గారు, గుంటూరు జిల్లా ఎలక్షన్ సెల్ అధికారులు శ్రీ బాబులుద్దీన్ గారు, చంద్రశేఖర్ గారు, స్పెషల్ బ్రాంచ్ సిఐ వెంకట్రావు గారు, ఆర్ఐలు శ్రీహరిరెడ్డి గారు, శ్రీనివాసరావు గారు, బ్రహ్మానందం గారు మరియు ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.